శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. కుంభరాశి వారికి ఎలా ఉందో ఈ వారం అనేది చూద్దాం. కుంభరాశి వారికి వచ్చేటప్పటికి ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే బుధుడు శుక్రుడు తృతీయంలో సంచారం చేస్తున్నప్పుడు యోగ్యాన్ని ఇవ్వగలుగుతారన్నమాట. పేరు ప్రఖ్యాతులు విషయంతో పాటు ఈ రాశి వారికి ఫైనాన్షియల్ రొటేషన్ అనేది కొంచెం అనుకూలించే విధంగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి శని అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. మానసికమైనటువంటి చింతని కలిగిస్తూ ఉంటాడు. మానసికమైనటువంటి బాధను ఎక్కువగా సృష్టిస్తూ ఉంటాడు అన్నమాట. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ధనస్థానంలో ఉన్నటువంటి రాహు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎప్పుడు ఏ విషయమైనా సరే మిమ్మల్ని దూషించే విధంగా ఉంటారు కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అష్టమంలో వచ్చేటప్పటికే కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు బా బా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో, వ్యాపార ప్రయత్నాల్లో ఆరోగ్యపరంగా కూడా కొంచెం ప్రతిబంధకాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మనం గ గమనించినట్లయితే చతుర్థంలో వచ్చేటప్పటికి రవిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఉదర సంబంధితమైనటువంటి వ్యాధులు, గ్యాస్ట్రైటిస్ లాంటివంటి బాధలు కలిగించే విధంగా ఉంటుంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి రాశి వారికి ఉద్యోగపరంగా వచ్చేటప్పటికి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు ఈ వారం. ముఖ్యంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యంగా చెప్పొచ్చు అన్నమాట. మరి విద్యార్థులు వచ్చేటప్పటికి గురుగ్రహ అనుకూలత అనేది తక్కువగా ఉంది కాబట్టి రాశివారు ఉన్నటువంటి విద్యార్థులు దత్తాత్రేయ స్వామి ఆరాధన అనేది ఎక్కువగా చేయాలి. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఒకటికి రెండు సార్లు కష్టపడి చదివితే కానీ సామాన్యమైనటువంటి మంచి ఫలితాలు అనేది పొందడం అనేది జరగదు. మరి అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్లో కానీ లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్, భారీ ఇన్వెస్ట్మెంట్స్కి ఒకటికి రెండు సార్లు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరించట్లేదు. మరియు అదేవిధంగా స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాలు కూడా యోగించట్లేదు అనమాట. గురుగ్రహ అనుకూలత అనేది కూడా తక్కువగా ఉంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని కూడా స్వజాతకాన్ని కూడా పరిశీలించుకొని దాని తర్వాతే వివాహ ప్రయత్నాలకు ముందుకు వెళ్ళవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఏలినాటి సైడ్ శని ప్రభావ రీత్యా ఈ యొక్క రాశి వారికి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అష్టమ దృష్టి అనేది శనికి ఉంటుందన్నమాట. అష్టమ దృష్టి అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా త్రిపాద దృష్టి మూడో ఇంటిని అదేవిధంగా రాజ్యస్థానాన్ని కూడా చూస్తుంటుంది కాబట్టి ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలత అనేది తక్కువగా ఉంటుంది. మరిన్ని సానుకూలమైనటువంటి ఫలితాల కోసం శనిని ఎక్కువగా వీరు వెళ్ళి ఏడు వారాల శని వ్రతాన్ని చేయాలి. దాంతోపాటు వచ్చేటప్పటికి ఈ యొక్క రాశివారు ఇనుముని, చెత్త ఇనుముని ఇంట్లో వచ్చేటప్పటికి ఎక్కువగా ఉంచుకోకుండా ఆ దానాన్ని చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.